హలో అండి, అందరికీ నమస్కారం. నేను Shweta Surya Kumari. Welcome to Surya Journal. పుట్టినప్పుడు మనిషి ఒంటరిగానే భూమిపైకి వస్తాడు. వచ్చాకనే చుట్టూ బంధాలు అల్లుకుంటాయి. భూమిని వదిలి వెళ్ళేటప్పుడు ఒంటరిగానే వెళ్తాడు. పుట్టుక మరణానికి మధ్యలో మనం జీవించే విధానంలోనే మనిషి వ్యక్తిత్వం ఉంటుంది. ప్రాంతం ఏదైనా, భాష ఏదైనా కలిపేవి బంధాలు మాత్రమే. ఆత్మీయత, అనురాగం, నిష్కల్మషం ఇవే ఓ మనిషి జీవితాన్ని శాసించేవి. చిత్రసీమలో ఎందరో మహనీయులు తమ ప్రతిభతో రాణిస్తూ చక్కటి కథనం, సంభాషణ, గీతాలు, సాంకేతిక విద్య, దర్శకత్వ ప్రతిభతో రాణిస్తున్నారు. ప్రజలకు అత్యంత చేరువగా ఉండే మాధ్యమం సినిమానే. దీనిని కేవలం వినోదం పంచడానికి వినియోగించుకునేవారు కొందరైతే, ప్రజాహితం కోరుతూ మంచి సందేశం అందిస్తూ ఆణిముత్యాల్లాంటి చిత్రాలు నిర్మిస్తున్నవారు మరికొందరు ఉన్నారు. వినోదం మాత్రమే ప్రేక్షకులు కోరుకుంటారనేది సరైన విధానం కాదు. అప్పుడు ఇప్పుడు మంచి చిత్రాలకు ఆదరణ ఉందని నిరూపిస్తూ ఇటీవల విడుదలైన టూరిస్ట్ ఫ్యామిలీ చిత్రం చెబుతోంది. లోకాన్ని మనం ఎలా చూస్తే అదే మనకు తిరిగిస్తుంది. సింపుల్ పాయింట్ తీసుకుని యువ దర్శకుడు అభిషన్ జీవంత్ రూపొందించిన టూరిస్ట్ ఫ్యామిలీ చిత్రం ఆద్యంతం ఆసక్తికరంగా అనిపిస్తుంది. వందల కోట్లతో సినిమాలు తీస్తున్న కాలంలో తక్కువ బడ్జెట్లో ఉత్తమంగా తీర్చిదిద్దడంలో దర్శకుడి ప్రతిభ ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. శశికుమార్, సిమ్రాన్ నటన వారి సీనియారిటీ ప్రకారం సహజంగా కనిపిస్తూ నిజంగానే మనం ఓ కుటుంబాన్ని, చుట్టుపక్కల వారిని చూస్తున్న అనుభూతిని కలిగిస్తుంది. శ్రీలంకలో ఏర్పడిన ఆర్థిక పరిస్థితుల రీత్యా ఓ మధ్యతరగతి కుటుంబమైన శశికుమార్, సిమ్రాన్ జీవనోపాధి కోసం ఇండియాకు వస్తారు. తమిళనాడులో స్థిరపడిన సిమ్రాన్ అన్న సహకారంతో సముద్రం దాటి తమ ఇద్దరు పిల్లలతో వచ్చిన వారికి ఇక్కడ ఎదురైన మొదటి వ్యక్తులు పోలీసులు. చేతిలో బ్యాగులతో ఆయాసపడుతూ ఇసుకలో నడుచుకుంటూ వస్తున్న వారిని ఎక్కడి నుంచి వచ్చారంటూ పోలీసులు ఆరా తీయడంతో మొదలైన కథ ఆసక్తికరంగా సాగుతుంది. వచ్చిన కుటుంబం ప్రమాదకరమైంది కాదని పోలీసులు విడిచిపెట్టడం, సిమ్రాన్ అన్న సాయంతో ఓ పోలీసు ఇంట్లో అద్దెకు దిగడం, బతకడం కోసం ఉపాధి నిమిత్తం అదే వీధిలో ఉంటున్న ఓ వ్యాపారి కారు డ్రైవర్గా పనిచేయడం, ఇలా అన్ని సీన్లలో ఓ మానవీయ కోణం దాగి ఉంటుంది. అక్కడ వీధిలో వారు ఎవరూ అంతగా బయటకు రారు. ఒకరితో ఒకరు పెద్దగా మాట్లాడుకోరు. సహజంగానే అందరితో కలుపుగోలుగా ఉండే సిమ్రాన్, ఆమె భర్త ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా ముందుకు వస్తారు. చుట్టుపక్కల అందరితో స్నేహం చేస్తూ అతి తొందరలోనే వారందరికీ ఆత్మీయంగా మారిపోతారు. మనిషి ఎలాగైనా బతకొచ్చు, కానీ అందరితో కలిసి ఉంటూ కష్టసుఖాల్లో తోడుగా నిలుస్తూ జీవించడంలో కలిగే ఆనందం ఎనలేనిదని చెబుతూ సాగిన కథనం ప్రత్యేకంగా అనిపిస్తుంది. సిమ్రాన్ పక్కింట్లో ఉండే ఓ వృద్ధ దంపతులు ఎప్పుడో వారి చిన్నతనంలో అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకున్న కారణంగా వారిని కుటుంబ సభ్యులు వదిలేశారు. కేవలం వారిద్దరు మాత్రమే ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు.
వృద్ధాప్యంలో వచ్చిన అలసట కారణంగా పెద్దాయన నిద్రలేవడు. అది చూసిన వృద్ధురాలు భయపడి సిమ్రాన్ దంపతులకు చెబుతుంది. భర్తకు ఏమైందో అనే ఆవేదనతో వెళ్ళి చూడమని చెబుతుంది. సిమ్రాన్ ఆత్మీయంగా నాన్న నాన్న అంటూ లేపడంతో ఆయన నిద్రమత్తు నుంచి లేస్తాడు. ఏమైందంటూ కంగారుగా అడిగేసరికి విషయం చెబుతారు. ఆయన నవ్వుతూ నేను త్వరగా లేవలేదని కంగారు పడినట్టుంది అంటూ భార్యను మహారాణి భయపడ్డావా అంటూ హాల్లోకి వచ్చేసరికి భర్తకు ఏమైందో అనే భయంతో ఉన్న ఆమె ఊపిరి ఆగిపోతుంది. మరణించిన భార్యను చూస్తూ పెద్దాయన విలపించిన తీరు వర్ణనాతీతం. ఆ బాధ చూడలేని శశికుమార్ బంధువులు ఎవరైనా ఉన్నారా, కబురు చేయాలా అంటూ అడుగుతాడు. తామిద్దరూ పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్న సమయంలో ఆమె తండ్రి మీకు ఇకపై ఎవరూ ఉండరు, చనిపోయినప్పుడు ఒంటరిగానే ఉంటావని కూతురి గురించి అన్న మాటలు చెబుతూ ఆయన అన్న మాటలే నిజమయ్యాయి, మాకు ఎవరూ లేరంటూ ఏడ్చిన మాటలకు సిమ్రాన్ శశికుమార్ కదిలిపోతారు. ఆమె మరణం ఇలా ఉండకూడదంటూ శశికుమార్ చుట్టుపక్కల ప్రతి ఇంటి తలుపు తడుతూ పెద్దామె మరణ వార్త చెబుతాడు. తమకు ఎవరూ లేరని ఒంటరిగా కుమిలిపోతున్న వృద్ధుడికి తామున్నామంటూ వీధిలోని ప్రతి కుటుంబం నుంచి వచ్చి ఆమెకు నివాళి అర్పిస్తారు. చివరకు ఎప్పుడో విడిపోయిన ఆమె తండ్రి సైతం రావడం కోసమెరుపు. ఆమె మృతదేహం వద్ద చుట్టూ ఉన్న ఆప్తులను చూసి 100 ఏళ్లకు పైగా చేరువైన ముసలి తండ్రి ఆత్మీయంగా కూతురు వైపు చూసుకుంటాడు. అప్పుడే వీధిలో అందరికీ సిమ్రాన్ కుటుంబం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ వారిని తమ కుటుంబ సభ్యులుగా చూసుకుంటారు. శ్రీలంక తమిళ భాషలో మాట్లాడుతున్న సిమ్రాన్ కుటుంబం నుంచి అక్కడి వారు సైతం అదే భాష నేర్చుకుని మాట్లాడుతూ ఉంటారు. కేరళ నుంచి వచ్చినట్టు మొదట్లో పరిస్థితుల కారణంగా చెప్పినప్పటికీ తర్వాత కాలంలో శ్రీలంక నుంచి వచ్చిన శరణార్థులుగా చెప్పడంతో వారు ఆదరిస్తారు. అదే సమయంలో ఎక్కడో జరిగిన బాంబ్ బ్లాస్ట్ కారణంగా అనుమానితులను గుర్తిస్తున్న పోలీస్ శాఖ నిఘాలో ఇటీవల శ్రీలంక నుంచి వచ్చిన కుటుంబంపై అనుమానం కలగడంతో వారిని వెతకడం ప్రారంభిస్తారు. అలా ఆ వీధిలో ప్రతి ఇంటిని గాలించి విచారిస్తున్న సమయంలో ఏ ఒక్కరూ సిమ్రాన్ కుటుంబం గురించి ఎలాంటి ఆచూకీ చెప్పరు. పైగా అందరూ శ్రీలంక తమిళుల భాష మాట్లాడడంతో పోలీసులకు అనుమానం పెరుగుతుంది. ఆఖరుగా సిమ్రాన్ ఇంటికి వచ్చి ఆరా తీస్తూ వివరాలు సేకరించినప్పుడు వారు అదే భాషలో మాట్లాడడంతో ప్రత్యేకించి ఎలాంటి అనుమానం రాదు. పొట్ట చేత పట్టుకుని పొరుగుదేశం నుంచి వచ్చిన ఓ కుటుంబం ఎంత చక్కటి మానవ సంబంధాలను ఏర్పరచుకుందో చెప్పే చిత్రం టూరిస్ట్ ఫ్యామిలీ. ఇలాంటి చిత్రాలు భారతీయ సినిమాలను ప్రపంచ వేదికపై ఉన్నతంగా నిలిపేందుకు దోహదపడతాయనడంలో ఎలాంటి సందేహం లేదు.